తిరుసల్ల జిల్లా వేములవాడ ఎంఈఓ గారికి అలా లెటర్ ఇవ్వడం జరిగింది ఈ సమస్యల మీద కడపత్రం కూడా రిలీజ్ చేయడం జరిగింది ప్రధానంగా గత ప్రభుత్వంలో ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు సమ్మె వేసి మా ఒక్క హక్కులను సాధించుకుంటామనే ఉద్దేశంతో సమ్మె వేస్తే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం బీజే బీజేపీ ప్రభుత్వం సూచి చూడనట్టు ఎవరిచ్చింది ప్రధానంగా పిల్లలకు ఒక తల్లిదండ్రిని ఇడిచిపెట్టి స్కూళ్ళల్లో ఇడిచిపెట్టిపోయినట్టుంటే ఇలా వాళ్ళను సవరించి వాళ్ళకు మధ్యాహ్నం నాణ్యతమైన ఫుడ్ పెడుతూ ఇవాళ పిల్లలకు సేవ చేస్తూ ఉన్నారు ఈ మధ్యాహ్న భోజన కార్మికులు కానీ ఈ ప్రభుత్వం అవార్డులు అందుతూ ఉన్నది వీళ్ళ వీళ్ళ శ్రమ దోసుకొని ఇవాళ నెల వెయ్యి రూపాయల జీతం నెల నెల ఇలా ఇస్తూ ఉంటే ఇలా మేము గత సంవత్సరంలో కూడా ఇలా ధర్నాలు చేసి గత ప్రభుత్వంలో కూడా ధర్నాలు చేసి వీళ్ళకి మూడు వేల వేతనం ఇస్తామన్నారు ఇవ్వలేదని ధర్నా చేసినప్పటికీ ఎలాంటి స్పందన లేకపోగా వాళ్ళ ఒక జీతాల మీద కానీ ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసినప్పటికీ వాళ్ళ జీతాలు అని డిమాండ్ చేసినప్పటికీ అదే విధంగా ప్రమాదం ఎక్కడన్నా విధులలో ప్రమాదం జరిగినట్టుంటే పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని కూడా ఇలా ధర్నా చేసినప్పటికీ చూసి చూడనట్టు ఎవరి ప్రభుత్వం ఇలా ప్రధానంగా మేము ఒక్కటే అడుగుతూ ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం మేనిపెస్టోలో పెట్టిన ప్రకారంగా ఈ ప్రభుత్వాన్ని కోరడం ఏమంటే ఇలా ఒక పదివేల రూపాయల వేతనం ఇలా ప్రక్క రాష్ట్రం కేరళ రాష్ట్రం ఇచ్చినట్టు వాళ్ళకు జీతాలు ఇవ్వాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉంది ప్రధానంగా అదేవిధంగా ఇలా చూసుకున్నట్టుంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలనేది ఇవాళ రిటైర్ అయినట్టుంటే పది లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రమాద బీమా సౌకర్యం కూడా పది లక్షలు ఇవ్వాలనే ఒక డిమాండ్తో ఇలా ఈ ఒక సభ ఎట్టుకోవడం జరుగుతూ ఉంది సభను అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై జరిప్రాదం చేయాలని ఏఐటీసీ రాజన్న జిల్లా సెక్రటరీగా తెలియడం జరుగుతూ ఉంది మధ్యాహ్న భోజన కార్మికులు ఒక సమస్య ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఇలా టీచర్లు ఇలా ఒక్కొక్కరు లక్ష రూపాయల నుంచి ఎనభై వేల జీతం డెబ్బై వేల జీతం ప్రభుత్వంలో తీసుకుంటా ఉన్నారు ప్రధానంగా వీళ్ళని కార్మికు కార్మికులను ఇలా ఇది పెట్టు అది పెట్టు అనేది వేధింపులు చేస్తూ ఉన్నారు మేము ప్రధానంగా ఇలా అధికారులను ఒకటే అడుగుతా ఉన్నాం టీచర్లను ఇట్లా ఇలా ప్రధానంగా అయ్యా మీకు ప్రభుత్వం ఇస్తూ ఉంది ప్రజలు ఇస్తూ ఉన్నారు జీతాల మీద ఇలా మీరు తీసుకుంటా ఉన్నారు కార్మికులకు కూడా చాలీ చాలని వెయ్యి రూపాయల జీతం మీద వాళ్ళు ఎవరిస్తూ ఉన్నారు వాళ్ళ పక్షాన కొంచెం న్యాయబద్ధమైన ఆలోచన చేసి కార్మికులను బెదిరింపులకు కానీ వాళ్ళ ఒక్కను తీ నౌ నౌకరను వాళ్ళను అక్వ తరలింపు కానీ ఇబ్బంది చేస్తూ ఉన్నారు దాన్ని చేస్తే ఊకుండా అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే విధంగా ఇలా చూసుకుంటే గుడ్ ప్రభుత్వం వాళ్ళకి జీతాలు వస్తలేవని మీకే తెలుస్తుంది ఇలా ప్రతి ఒక్కటి కూడా మీకు తెలిసినప్పటికీ మీరు ఇబ్బందులు పెట్టుకునేది సరికాదని కూడా మేము ఏఐటిసి పక్షాన తెలియతా ఉన్నాం లక్ష రూపాయల నౌకరేస్తూ ఉంటే ఇలా ఒక సాగ్బిష్ కూడా మీరు కొనుకరాలు అదే ప్రభుత్వం ఇస్తుంది ఇలా చూసుకుంటే వాళ్ళు ఏది చాలకున్నా కూడా వాళ్ళు స్వయంగా వాళ్ళు పనిచేసినటువంటి ఈ ప్రభుత్వంలో స్వయంగా కొనుకచ్చి పెట్టి అప్పులు చేసినటువంటి వాళ్ళు ఇవాళ బాధ్యతలు వాళ్ళను ఒకటి మనసులో పెట్టుకొని ప్రతిసారు కానీ వాళ్ళను కొంచెం విమర్శ చేయవలసిన అవసరం ఉన్నది వాళ్ళ మీద మనస్పార్థాలు పెట్టుకోకుండా సార్లు కూడా పూర్తి స్థాయిలో సహకారం చేయాలి లేని వేడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసేటానికి కూడా ఏఐటి పరంగా డిమాండ్ చేస్తా ఉన్నామని సందర్భంగా తెలియడం జరుగుతుంది ఇరవరో తారీఖు నాలుగవ తారీఖున మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్ ఇరవై మూడు సంవత్సరాల నుండి సిరిసిల్ల జిల్లాలో జనరల్ కౌన్సిల్ వారికి ఎప్పుడు జరపలేదు ఇంత భారీ ఎత్తున సిరిసిల్లాలో పద్మశాలి ఫంక్షణాల్లో నాలుగో తారీఖు నాడు మధ్యాహ్న భోజన కార్మికుల జిల్లా జనరల్ కౌన్సిల్ జరుగుతుంది దీనికి రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ ప్రేమ్ పవాని గారు రాష్ట్ర సెక్రటరీ జంపాల రవీందరు జాయింట్ సెక్రటరీ సత్తనపల్లి విజయలక్ష్మి గారు ముగ్గురు ముఖ్య అతిథులుగా పాల్గొనబోతా ఉన్నారు ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుండి మధ్యాహ్న భోజన కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క జిల్లా జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయాలని చెప్పి ఈ కార్ మధ్యాహ్నం భోజన కార్మికులకు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా పెండింగ్ బిల్లులు రావాల్సి ఉంది ఆ పెండింగ్ బిల్లులు సుతం రాలేదు ఈ ప్రభుత్వం ఇప్పటికైనా పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసి లక్షల కొద్ది అప్పులు చేసి ఇలా నాణ్యమైనటువంటి ఫుడ్ అంది ఉన్నారు ఇలా మధ్యాహ్నం భోజన కార్మికులు అప్పులు చేసి కనీసం చెల్లించలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు ఇలా ప్రభుత్వమే నిత్యావసర సరుకులు ఇలా కోడిగుడ్లు కానీ గ్యాస్ సిలిండర్లు కానీ ఇలా ప్రభుత్వమే పంపిణీ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈ ప్రభుత్వం వెంటనే నిత్యావసర సరుకులు సప్లై చేసి మాకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం ఖచ్చితంగా మాకు అమలు వరకు మా పోరాటాలు కొనసాగుతాయని తెలియజేస్తున్నాం ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు